స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, అద్భుతకరుడా, ఈ సమయంలో ఆరాధనలో సాగుతుండగా మీ సహాయము మాకు అనుగ్రహించండి. మీ ఆత్మవర్షం మాపై కుమ్మరించండి తండ్రి. యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. మాలో నీకు అయిష్టకరమైనదంతా తీసివేసి నీ పవిత్ర రక్తములో మమ్మల్ని కడిగి అయా పరిశుద్ధపరిచి క్షమించి నీ కృపలో నడిపించము. ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించి కృపా భాగ్యం మాకు దయచే తండ్రి. స్తోత్రం, స్తోత్రం. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివే. నా తల్లియో నీవే, నా తండ్రియో నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియో నీవే, నా తండ్రియో నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివి. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివి. నా బంధువు నీవే, నా మిత్రుడవు నీవే, నా బంధుమిత్రుడు నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడవు నీవే, నా బంధుమిత్రుడు నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివే, నేను నిన్ను నమ్ముకొంటిని, నీవు నన్ను విడవనంటివే, నేను నిన్ను నమ్ముకొంటిని, నీవు నన్ను విడవనంటివే. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివే, అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడవనంటివే. నా తల్లియో నీవే, నా తండ్రియో నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియో నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడు నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. హల్లెలూయా. నా బంధువు నీవే, నా మిత్రుడవు నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. Thank you lord. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహిమగల తండ్రి నీకే ఆరాధన, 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 ఆరాధన అందుకో నా యేసయ్యా. ఆరాధన, ఆరాధన అందుకో నా యేసయ్యా. నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ, నీకే నీకే ఆరాధన.
స్తోత్రార్పణ. ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా. ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా. నా మార్గమంతటిలో నాకు తోడువై నన్ను నడిపించిన నా యేసయ్యా. నా మార్గమంతటిలో నాకు తోడువై నన్ను నడిపించిన నా యేసయ్యా. ఏ అపాయమో రాకుండా నన్ను కాపాడిన నా యేసయ్యా. ఏ అపాయమో రాకుండా నన్ను కాపాడిన నా యేసయ్యా. నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ, నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ. ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా. ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా. నా పనులన్నిటిలో నాకు తోడువై నన్ను ఆదుకున్న నా యేసయ్యా. నా పనులన్నిటిలో నాకు తోడువై నన్ను ఆదుకున్న నా యేసయ్యా. ప్రతి ఇబ్బందిని తొలగించి నన్ను ఆదరించిన నా యేసయ్యా. ప్రతి ఇబ్బందిని తొలగించి నన్ను ఆదరించిన నా యేసయ్యా. నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ, నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ. ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా, ఆరాధన అందుకో నా యేసయ్యా, అందుకో నా యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. అత్యున్నత సింహాసనపై ఆసీనుడా నీకే స్తుతి ఆరాధన. అయా మా జీవితాల ప్రభా ఎల్లప్పుడు ప్రభా నీ కృప, నీ క్షేమము, అయా నీ కాపుదల భద్రత మాకు అనుగ్రహిస్తూ, అయా నీ కృపల భద్రపరిచిన దేవా మా ప్రతి పనిలో మాకు తోడుగా ఉన్న తండ్రి, అయా మేము వెళ్ళు ప్రతి మార్గంలో మా ఏ అపాయం రాకుండా అయా రక్షించి కాపాడి నడిపించిన దేవా స్తోత్రం. అయా నీకే స్తుతి ఆరాధన. ప్రతి ఇబ్బందిని తొలగిస్తూ అయా ఆదరిస్తూ ఆదుకుంటున్న దేవా నీ వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయా మా జీవితాలను చేస్తున్న మేలకై వందనాలు, చేయబోతున్న గొప్ప కార్యాలకై స్తోత్రాలు ప్రభా. అయా కూడొచ్చిన ప్రతి నీ బిడ్డను మీరు దర్శించండి నాయన. ఒక్కొక్కరితో మాట్లాడండి ప్రభా, ఒక్కొక్కరిని తాకండి ప్రభా, ఒక్కొక్కరి మీ ఆత్మ వర్షముతో నింపండి నా ప్రభా. నీకు వందనాలు తండ్రి. ఆశ్చర్యకరుడా స్తోత్రం. ఎంత దినాల మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను దేవా. అయా ఒక్కొక్కరి పైన మీ ఆత్మను కుమ్మరించి పరిశుద్ధాత్మ అగ్నితో నింపి అయా నీ కొరకు నిలబెట్టి అయా బలపరిచి నీ పాత్రలుగా నీ నామ మహిమార్థమై వాడుకొని నువ్వు మహిమ పొందుమని వేడుకుంటున్నాం తండ్రి. మా సంఘాన్ని ప్రభా, మా సంఘములో అనేకులను ప్రభా నీ కొరకు నిలబెట్టి వాడుకో తండ్రి. నీకు స్తోత్రం ప్రభా. కోత విస్తారంగా ఉంది, పని వారు కొద్దిగా ఉన్నారన్నావు తండ్రి. అయా పని వారిని నీవే అయా సిద్ధపరిచి నీ పనిని నీ సువార్తను విస్తరింపచేయి తండ్రి. ప్రతి స్థలమందు ప్రతి ఒక్కరికి నీ సువార్త అందించబడి ప్రతి స్థలమందు ప్రతి ఒక్కరు మార్చబడి అయా నీ రక్షణ భాగ్యం పొందుకొని రాకడకు సిద్ధపడటకు సాయం చేతండి. ఈ స్తుతి ఆరాధనలు మాతో కూడా ఉండి నడిపిస్తున్న దేవా నీకే మహిమ చెల్లిస్తూ ప్రభావములు ఆరోపిస్తూ మమ్మల్ని అందరినీ నీ యొక్క హస్తాలకు అప్పచెప్తూ ఈ స్తుతి ఆరాధన మీకే చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.